Nithya Bhakthi ప్రేక్షకులకు స్వాగతం. బ్రహ్మాండ పురాణంలోని లలితోపాఖ్యానం నందు అమ్మవారికి 25 విశేషమైన నామములు ఉన్నాయి. లలిత సహస్రనామం చదువుకోవటానికి సమయం లేదనుకుంటే ఏదైనా ముఖ్యమైన కార్యం కోసం వెళుతున్నా, ప్రయాణ సమయంలో మరియు పెళ్లిలో మాంగళ్య ధారణ జరిగేటప్పుడు అమ్మవారి పూర్ణ అనుగ్రహం కొరకు ఈ 25 నామములు చెప్పాలి. ముఖ్యంగా స్త్రీలు మంగళసూత్రములు పట్టుకొని నిత్యం ఈ నామములు చెప్పుకుంటే సౌభాగ్యప్రదం. రోజూ లలిత సహస్రనామం చదువుకోవటానికి సమయం లేదనుకుంటే ఈ 25 నామములు చదువుకోండి. సింహాసనేశి, లలిత, మహారాజ్ఞి, వరంకుశ, చాపిని, త్రిపురాచైవ, మహాత్రిపుర సుందరి, సుందరి, చక్రనాథ చ, సామ్రాజ్ఞి, చక్రిణీ తథా, చక్రేశ్వరి, మహాదేవి, కామేశి, పరమేశ్వరి, కామరాజప్రియ, కామకోటిక, చక్రవర్తిని, మహావిద్య, శివానంగవల్లభ, సర్వపాటల, కుళనాథ, ఆమ్నాయనాథ, సర్వామ్నాయానివాసిని, శృంగారనాయికా చేతి పంచవింశతి నామభిః స్తువంతి యే మహాభాగం లలితాం పరమేశ్వరీం తే ప్రాప్నువంతి సౌభాగ్యం అష్టౌ సిద్ధిః మహాద్యశః.